హలో అండి, అందరికీ నమస్కారం. ఎవరైతే ఫ్లోర్కి ఒక్క ఫ్లాట్ అండ్ ఇండిపెండెంట్ ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో వాళ్ళకి బెస్ట్ ప్రాపర్టీ అని చెప్తామండి. అండ్ ఫ్లోర్కి ఒక్క ఫ్లాట్ ఉంటుంది. ఫ్లాట్ ఫేసింగ్ ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. అండ్ బిల్డింగ్ కూడా ఈస్ట్ ఫేసింగే ఉంటుంది. అండ్ పూర్తి నివాస స్థలాల మధ్యలో ఉంటుందండి. అండ్ ప్రాపర్టీ చాలా బాగుంటుంది. వీడియో మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. పూర్తి వివరాలు వీడియోలోనే తెలియజేస్తాము. అండ్ నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTY SHOW AP. And చూసిన ఫ్రెండ్స్, ఫ్రంట్ పెద్ద సిట్అవుట్ ఇచ్చారు. అండ్ లోపలికి ఎంటర్ అవుతే లివింగ్ స్పేస్లో ఉన్న టీవీ యూనిట్ చూస్తున్నారు. And ceiling lights, wood work మొత్తం కూడా కంప్లీట్ చేసి సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. తూర్పు ఉత్తరం రెండు గుమ్మాలు ఉన్నాయండి. నార్త్ ఈస్ట్ గుమ్మాలు ఉన్నాయి. And main door east facing main door provide చేశారు. అండ్ నార్త్ వైపు కూడా గుమ్మం ఇచ్చి సందులాగా కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇంకొక బెస్ట్ థింగ్ ఏంటంటే నార్త్ వైపు సందులో నుంచి మూడో బెడ్రూమ్లోకి ఎంట్రన్స్ ఇచ్చారండి. అటు కూడా వెళ్ళొచ్చు. అండ్ ఎవరికైతే ఒక ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి కూడా బెస్ట్ ప్రాపర్టీ అని చెప్తామండి. ఎందుకంటే ఒక డబుల్ బెడ్రూమ్ ఒకరికి రెంట్ ఇచ్చినా ఇంకొక సింగిల్ రూమ్ అనేది మీరు కావాలన్నా ఉంచుకోవచ్చు, లేదా రెంట్కి కావాలన్నా ఇచ్చే అవకాశం ఉండేలాగా ప్లాన్ చేశారు friends. And open type kitchen cum dining provide చేశారు. అండ్ వుడ్ వర్క్ కూడా చాలా బాగుంది, చాలా డీసెంట్ కలర్స్ యూస్ చేశారు. అండ్ కిచెన్ దగ్గర wash area, big size wash area ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. And building east facing and flat కూడా ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. వెంటిలేషన్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్లోర్కి ఒక్క ఫ్లాట్ ఉంటుంది. అండ్ అవైలబుల్గా అయితే first, second and third floors అవైలబుల్గా ఉన్నాయండి, మిస్ చేసుకోకండి. అండ్ డైనింగ్ దగ్గర క్రొకరీ యూనిట్ కూడా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ లోపలికి ఎంటర్ అవుతే ఇప్పుడు మీరు చూస్తున్నారు మాస్టర్ బెడ్రూమ్ అండి. And master bedroom spacious bedroom provide చేశారు. అండ్ సీలింగ్ కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ గ్లాసీ ఫినిషింగ్తో అయితే ఉంది. వుడ్ వర్క్ అంతా కూడా మంచి క్వాలిటీ వుడ్ వర్క్ ఇచ్చారు ఫ్రెండ్స్. అండ్ డ్రెస్సింగ్ మిర్రర్ కూడా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మూడు బెడ్రూమ్స్కి మూడు అటాచ్డ్ బాత్రూమ్స్ వస్తాయి. అండ్ బాత్రూమ్స్కి అయితే గ్రనైట్ గుమ్మాలు ప్రొవైడ్ చేశారండి. ఎక్కడెక్కడైతే తడి తగిలే అవకాశం ఉందో అక్కడ అలాంటి చోట్ల గ్రనైట్ గుమ్మాలు ప్రొవైడ్ చేశారు. అండ్ అట్ మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న ఈ బాత్రూమ్ అయితే ఇంత స్పేషియస్గా వచ్చింది, మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి విజయవాడ తాడిగడపండి. ప్రైమ్ ఏరియాస్లో ఇది కూడా ఒక ఏరియా అండి. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా సిమెంట్ రోడ్ ఉంటుంది, 33 ఫీట్ రోడ్ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అండి. అండ్ సెకండ్ బెడ్రూమ్, మూడు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్స్తో పాటుగా డ్రెస్సింగ్ మిర్రర్స్ కూడా మూడు బెడ్రూమ్స్లో ప్రొవైడ్ చేశారు. అండ్ చూస్తున్నారు, ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మొత్తం కూడా జాన్సన్ ప్రొడక్ట్స్ అయితే యూస్ చేశారండి. శానిటరీ అంతా కూడా.
అండ్ టోటల్ కార్ పార్కింగ్తో ఈ ఫ్లాట్ వచ్చేసి, ఒక్కొక్క ఫ్లాట్ వచ్చేసి 1750 SFT ఉంటుందండి కార్ పార్కింగ్తో. అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి 1450 SFT వస్తుంది front sit out and north వైపు సందు కాకుండా. అండ్ అవన్నీ కలిపితే ఆల్మోస్ట్ 1600 వరకు వస్తుంది ఫ్రెండ్స్. అంటే మీరు వాడుకునేది 1600 SFT వరకు ఉంటుంది. ఇది ఒక బెడ్రూమ్ అండి, థర్డ్ బెడ్రూమ్. అండ్ దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. అండ్ దీనికి 50 గజాల అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారండి. అండ్ రేట్ వచ్చేసి 85 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో ఉంది. ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఇండివిజువల్గా ఉంటుందండి. అండ్ నేను చెప్పినట్టు మూడో బెడ్రూమ్కి ఆ బయట నుంచి కూడా ఈ విధంగా ప్రొవిజన్ ఇచ్చారండి. డోర్ అనేది పెట్టేశారు. అండ్ డబుల్ బెడ్రూమ్ ఒకరికి రెంట్కి ఇచ్చి మీకు ఎప్పుడైనా సిటీకి వచ్చినప్పుడు ఉండటానికి కావాలన్నా ఈ బెడ్రూమ్ యూస్ చేసుకునే విధంగా అయితే ప్రొవిజన్ ఉంది ఫ్రెండ్స్. మిస్ చేసుకోకండి. ఇలాంటి ప్రాపర్టీస్ చాలామంది అడుగుతున్నారు. అండ్ 85 లక్షలు చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది, మాట్లాడొచ్చు రేట్ అనేది. తూర్పు ఉత్తరం ఈ విధంగా గుమ్మాలు ఇచ్చారండి. రెండు కూడా ప్యూర్లీ టేక్వుడ్ డోర్స్ ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ తాడిగడప మున్సిపాలిటీ తాడిగడపలో వస్తుందండి ఇది area Tadigadapa. And thank you, thank you so much. This is Murali signing off.